అందరికీ నమస్కారం అండి. పదిహేను ఫీట్ల రోడ్ అండి. మూడు వందల ముప్పై ఆరు గజాల రేకుల ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమవుతుందండి, ఇదే ఇల్లు అండి. మనమైతే ఇంట్రెస్ట్లో ఉన్నామండి. ఇల్లుకు మూడు వైపుల రోడ్ ఉందండి. సౌత్ పేసిన పదిహేను ఫీట్ల రోడ్ అండి, నార్త్ పేసిన పది ఫీట్ల రోడ్ అండి, వెస్ట్ పేసిన పది ఫీట్ల రోడ్ అయితే ఉందండి. మనమైతే ఇంటి దగ్గర రావడం జరిగిందండి. చూసుకోవచ్చండి. అక్కడ సింగిల్ బెడ్రూమ్ అండి, ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ అండి, ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ అండి. మొత్తం ఆరు రూమ్లు ఉంటాయండి. ఇల్లుకు వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు అయితే రెంట్ రావడం జరుగుతుందండి. రెంట్ ఉన్న వాళ్ళకు కాల్ చేయించినామండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ అయితే వస్తుందండి. త్రీ అవర్స్ వస్తుంది. మనమైతే ఇందులో పోయి చూద్దామండి ఎలా ఉందనేది. చూసుకోవచ్చండి. హాల్ ఏరియా అండి. సెంటర్ రూమ్లో అయితే రావడం జరిగింది. సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు నుంచి municipal office, school, bus stop, market, railway station అన్నీ నియర్ బై ఉంటాయండి. హాస్పిటల్ కూడా నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఓఆర్ఆర్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ ముప్పై ఆరు అండి, పొడవు వచ్చేసి ఎనభై నాలుగు ఉంటాయండి. చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చు. మనమైతే మళ్ళీ బయటికి రావడం జరుగుతుందండి. ఇక్కడ చిన్న కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదే ఇల్లు అండి. అయితే ఇల్లుకు మనకు గుండు గుత్త ఇస్తలేదండి, గజం వాల్యుయేషన్లో ఇస్తున్నారండి. ఇరవై మూడు వేల గజం అండి. చూసుకోవచ్చండి. ఇల్లు వరకే ఇమ్మంటే ఇల్లు వరకే ఇస్తారండి. టోటల్ ఇమ్మంటే టోటల్ కూడా ఇస్తారండి. మీకు ఎలా కావాలంటే అలా ఇస్తామని చెప్పారు ఓనర్ గారు. చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, అది కూడా చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో వచ్చి మాత్రం లైక్ మాత్రం చేయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడైతే మనకు వాష్రూమ్ దగ్గర చూద్దామండి. ఇక్కడ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. నార్త్ ఫేస్ మనకు రోడ్ అయితే ఇవ్వడం జరిగింది కదండి. ఇదే రోడ్ అందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. మున్సిపల్ అండి. తొందరలో జిహెచ్ఎంసీ అయిపోతుందండి. మీకు కావాలంటే మాత్రం ఇమీడియట్గా మాకు కాల్ చేయవచ్చు. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వారికి కూడా రీచ్ అవుతాయండి. ప్లీజ్ మీరు వీడియో చూస్తారు, సగంలో చూసి మాకు కాల్ చేస్తారండి. ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి.